యెషువా మెస్సీ నామంలో అందరికీ షాలోమ్ అండి. మార్నింగ్ ఏంటంటే UCVC వాళ్ళ మీద ఒక వీడియో పెట్టడం జరిగింది. ఎంచేతంటే వాళ్ళు చేస్తున్న దుర్మార్గపు బోధల మీద వీడియో పెట్టడం జరిగింది. బహుశా ఎవరో మరి UCVC వాళ్ళ యొక్క వీరాభిమాని ఎవడో అయ్యి ఉంటాడు. వెంటనే నాకు లార్ గ్రేస్ అని ఒక వాళ్ళ వీడియో ఒకటి పంపించాడు. అసలు నాకు అర్థం కాదు, లా ఆర్ గ్రేస్ అనే ఈ యొక్క హెడ్డింగే తప్పండి. లా ఆర్ గ్రేస్, లా అంటే ధర్మశాస్త్రం, ధర్మశాస్త్రమా లేక కృప అంటున్నాడు. పాత నిబంధన కాలంలో ధర్మశాస్త్రం ఉంది, కృప ఉంది. అలాగే క్రొత్త నిబంధనలు కూడా ధర్మశాస్త్రం ఉంది, కృప ఉంది. అయితే చూడండి, సాతాను ఎంత టెక్నికల్గా పెట్టాడంటే పేరుడు ధర్మశాస్త్రమా కృప అంటే, ధర్మశాస్త్రం అంటే పాత నిబంధన, కృప అంటేనేమో క్రొత్త నిబంధన అని. అంటే జనాల్ని మోళీ చేయడం కోసం వీడు పెట్టిన ఈ హెడ్డింగ్ అలాంటిది అనమాట. అయితే నేనేం చెప్తున్నానంటే పాత నిబంధనలో లా ఉంది, గ్రేస్ కూడా ఉంది. అలాగే క్రొత్త నిబంధనలో లా ఉంది, గ్రేస్ కూడా ఉంది. కాబట్టి ఇది హెడ్డింగే తప్పు అని చెప్తాను. ఇకపోతే కొన్ని కొన్ని మెయిన్ మెయిన్ పాయింట్స్ చూపిస్తాను మీకు ఇప్పుడు. ఏంటంటే పదాజ్ఞలు ప్లస్ ధర్మశాస్త్రం, ఇవంతా నిబంధన అనేది చూపిస్తూ వచ్చాడు. ఇకపోతే ధర్మశాస్త్రం ఎప్పుడు వచ్చింది, ధర్మశాస్త్రం ఎప్పుడు వచ్చింది అనే మాట ఎందుకు అడుగుతున్నాడు? ధర్మశాస్త్రం రాకముందు, ధర్మశాస్త్రం వచ్చాక, ధర్మశాస్త్రం కొట్టివేశాక. ధర్మశాస్త్రం ఎప్పటి నుంచి ఉందా అమలుకి? 430 సంవత్సరాల తర్వాత వచ్చిన ధర్మశాస్త్రం అని ఉంది. కానీ ఒరిజినల్గా అది లిఖితపూర్వకంగా ఆ టైంకి వచ్చింది. కానీ లిఖితపూర్వకం కాకముందు ధర్మశాస్త్రం అనేది ఆల్రెడీ ఒక ఆజ్ఞగా ఏదైనా తోటలో ఉంది, ఒకే ఒక ఆజ్ఞ. అంటే ధర్మశాస్త్రం అంటే ఏంటి? ధర్మశాస్త్రం అయితే పాపం అనేది ఆరోపింపబడదు. పాపము ఇది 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 నేను చేసింది పాపము, లేదా ఇది పాపము అని మనకు తెలియాలంటే అది కంపల్సరీగా ధర్మశాస్త్రం అయ్యి ఉండాలి. ధర్మశాస్త్రం లేకుండా పాపం అనేది ఆరోపింపబడదు. కాబట్టి హవ్వమ్మ పండు తిన్న వెంటనే చేసింది తప్పు అని అప్పుడు తెలిసిందంటే అప్పటికి ఒక ధర్మశాస్త్రం అక్కడ ఉంది. ధర్మశాస్త్రం అంటే 613 ఆజ్ఞలు లేకపోతే 10 ఆజ్ఞలు అని కాదండి, ఈవెన్ వన్ కమాండ్మెంట్ కూడా అది ధర్మశాస్త్రంలోకే లెక్క. అదేవిధంగా కయీను హేబెల్ని చంపినప్పుడు నరహత్య, అది కూడా తప్పే కాబట్టి అక్కడ శిక్ష వచ్చింది. అర్థమవుతుందండి. ఇలాగా ధర్మశాస్త్రం అనేది బిగినింగ్ ఉంది. అయితే మనుషులు బట్టి ధర్మశాస్త్రం అనేది అది రూపుదిద్దుకుంటూ వచ్చింది. ఇద్దరుగా ఉన్నప్పుడు ఒక రకంగా ఉంది, తర్వాత తర్వాత మనుషులు అలాగా పెరిగిన తర్వాత ఒక రకంగా ఉంది. అలాగే వావి వరుసలు ఇవన్నీ ఎప్పుడు వచ్చినాయి? వావి వరుసలు ముందు లేవు, తర్వాత వచ్చినాయి. ఈ విధంగా ఏంటంటే ఆదాము దగ్గర నుంచి అలాగే జలప్రళయం, సొదొమ గొమొర్రా, ఈ ఆజ్ఞలు ఏదెను తోట నుంచి కూడా ధర్మశాస్త్రం అమల్లోనే ఉంది. కానీ ఇది రాయబడింది మాత్రం 430 సంవత్సరాల తర్వాత రిటర్న్ పూర్వకంగా రావడం జరిగింది. కాబట్టి ఈ ధర్మశాస్త్రం ఎవరికంటే ఇశ్రాయేల్కి, ఆనాడు ఇశ్రాయేల్తో ఉన్న అన్యులకు మాత్రమే ఇచ్చాడు అని చెప్తున్నాడు. ఇదంతా చాలా పచ్చి అబద్ధం ఇది. ఎందుకంటే 613 ఆజ్ఞలు చదివితే ఒకసారి ఈ క్రైస్తవ లోకానికి ధర్మశాస్త్రం అంటే తెలియని శాపగ్రస్తమైన జనాంగం ఈ క్రైస్తవ జనాంగం. ఒక్కసారి 613 ఆజ్ఞలు, నాకు తెలిసినంతవరకు క్రిస్టియన్ అని కూడా ఎవడో కూడా ఇంతవరకు 613 ఆజ్ఞలు చదవలేదు. చదివి ఉంటే ధర్మశాస్త్రం అంటే ఏంటో వాళ్ళకి తెలుస్తుంది. మీరు నాకు జస్ట్ హాయ్ అని కానీ షలోమ్ అని కానీ పెట్టండి, మీకు 613 ఆజ్ఞలు పీడిఎఫ్ పంపిస్తాను. ఒక్కసారి మీరు 613 ఆజ్ఞలు చదవండి. ఇవి కేవలం ఇజ్రాయెల్కి ఇచ్చాడు, లేకపోతే ఆనాడు ఇజ్రాయెల్తో ఉన్న అన్యులకి ఇచ్చాడు అని చెప్తూ ప్రజెంట్ అన్యులకి క్రైస్తవులకి అంటే వర్తించదండి. ఇది ఎంత దుర్మార్గం, ఎంత నీచమైన మాటలంటే అతను మాట్లాడింది చాలా దారుణమైన విషయం అన్నమాట. అయితే క్రైస్తవులు ఎవరు అసలు? క్రీస్తుని వెంబడించేవారు క్రైస్తవులు. క్రీస్తు ఎవరు? యూదుడు. మరి అప్పుడు యూదులంటే ఏమైపోయింది వీళ్ళకి? ఇలాగ తర్వాత నెరవేర్చాడంటే కొట్టేశాడంట. ఏం నెరవేర్చాడైనా? లూకాసువార్తలో చెప్తాడు ఏమనంటే, నేను మీ యొద్ద ఉన్నప్పుడు నా కొరకు రాయబడిన లేఖనములన్నీ కూడా నెరవేరిని అంటాడు. అందుకని నెరవేర్చేయడంటే కొట్టేశాడంట. ధర్మశాస్త్రం ఇప్పుడు అమల్లో లేదంట. ధర్మశాస్త్రం అమల్లో లేదా? ఒకసారి 613 ఆజ్ఞలు చదువు. రఘు, నేను డైరెక్ట్గా నీతో మాట్లాడుతున్నాను. అలాగే మార్నింగ్ ఒక అతను ఫోన్ చేశాడు నాకు, అతని పేరు రాజ్ కుమార్. రాజ్ కుమార్ గారు, మీరు కూడా 613 ఆజ్ఞలు ఒకసారి చదవండి. చదివితే 613 ఆజ్ఞలు ఎన్ని మనం ప్రజెంట్ క్రిస్టియన్స్ కానీ ప్రపంచంలో ఉన్న ప్రజలు కానీ వాటిలో ఎన్ని ఆచరిస్తున్నారో ఎన్ని లేవనేది జస్ట్ టికెట్ కూడా వెళ్ళిపోతే మీకు తెలిసిపోద్ది అప్పుడు ధర్మశాస్త్రం ఉందో లేదండి. మీరు చెప్పిందంతా ఈ రఘు చెప్పిన ఈ స్క్రిప్ట్ అంతా కూడా చెత్తండి, దీనికి అసలు సంబంధం లేని విషయాలు ఇవి. ఇకపోతే అతను అడుగుతున్నాడు, ఒక అతను అడుగుతున్న దానికి సమాధానం కరెక్ట్ లేదనమాట. మత్తయి సువార్త 5:17 ఏం చెప్పాడు? నెరవేర్చాడంటే కొట్టేసాడు అన్నాడు. ఇది అబద్ధం. నెరవేరిపోయిందంటే అదే ఏదో లాజిక్లు నేర్పుతున్నాడు కానీ ఆ లాజిక్లు అన్నీ సెట్ అవ్వగానే అక్కడ. కాకపోతే మెస్సయ్య ప్లస్ సౌలు విశ్రాంతి దినం పాటించారంటే వాళ్ళు పాటించారు. ఏం చేద్దంటే అసలు విశ్రాంతి దినం ఈ పండుగలు ఇవన్నీ ఎందుకు పాటించాలంటే అవి నియామక కాలాలు, అన్ని దినాలు సమానం కాదు, నియామక కాలాలు. ఈ నియామక కాలాలు ఇస్రాయేల్కే ఇచ్చాడని కూడా తప్పు. ఇస్రాయేల్కే కాదు, మొత్తం మీద భూ ప్రపంచం మీద అందరికీ ఇచ్చాడు. ఇప్పుడు ఉదాహరణకి స్త్రీలు ఉన్నారు, స్త్రీలకి ఋతుక్రమం అనేది అది ఓన్లీ ఇజ్రాయెల్ క్రమాలకైనా, ఇజ్రాయెల్ స్త్రీలకైనా ఋతుక్రమం, మరి కనమా స్త్రీలకు లేదా? అంటే ఇప్పుడు ప్రపంచంలో ఉన్న ఏ స్త్రీ కూడా ఋతుక్రమాన్ని పాటించట్లేదా అని అడిగితే అది చెప్పలేదు మీ సమాధానం. అలాగే చాలా విషయాలు ఉన్నాయి. అందుకనే చెప్తున్నాను 613 ఆజ్ఞలు కంపల్సరీగా చదవాలి, ప్రతి క్రిస్టియన్ కూడా చదవాలి. 613 ఆజ్ఞలు ఏమేమి మనం పాటిస్తాం, ఏం పాటించట్లేదని తెలిస్తే అప్పుడు మన ధర్మశాస్త్రం కొట్టేసాడో లేదంటే మనకి ఈజీగా అర్థమైపోతుంది అన్నమాట. ఇకపోతే మత్తయి సువార్త 24:20 దగ్గర మహాశ్రమలందరికీ ఇది కేవలం అంటే దేవాలయం పడగొట్టే శ్రమలని చెప్పి అక్కడతోటి ముగించడానికి ప్రయత్నం చేయడు. ఇది కూడా తప్పుడు ఆన్సర్. ఇది అలాగే ఇంకా హెబ్రీ 9:10, 4:9, ఇక 4:9 దగ్గరకు వచ్చేటికి విశ్రాంతి వేరు విశ్రాంతి దినం వేరు అని చెప్తున్నాడు. చాలా మోసం ఇది. విశ్రాంతి దినం విశ్రాంతి దినం వేరు. మీరు ఒకసారి 4:9 డిఫరెంట్ డిఫరెంట్ వెర్షన్లు చూస్తే సబ్బాత్ రెస్ట్ అని ఉంటుంది. సబ్బాత్ రెస్ట్ ఉంటుంది కదా, రెస్ట్ అని ఉండదు అక్కడ. సబ్బాత్ రెస్ట్ అంటే విశ్రాంతి దినం, విశ్రాంతి దినం యొక్క విశ్రాంతి అని ఉంటుంది అక్కడ. సబ్బాత్ రెస్ట్ అని ఉంటుంది. విశ్రాంతి అని చెప్పి విశ్రాంతి దినం తీసుకెళ్ళి విశ్రాంతికి మూడెట్టి అక్కడ మోళీ చేశాడు. ఇలా చాలా విషయాలు మోళీ చేస్తున్నాడు ఇతను. ఇలా చాలా విషయాలు మోడీ చేస్తున్నాడు. ఈ దంట మళ్ళా ఏంటిది, ఇది ధర్మశాస్త్రం కేవలం మెస్సయ్య వచ్చే వరకునే. బాల శిక్షకుడు అన్నాడు. బాల శిక్షకుడే. ఇప్పుడు దానికి ఒకటో తరగతిలో మనం అక్షరమాలు నేర్చుకుంటాం, గుణింతాలు నేర్చుకుంటాం. అక్కడతో అయిపోయిందని అడిగితే అక్కడతో ఏమీ అయిపోలేదు అది. అవే అక్షరాలు రెండో తరగతిలో, మూడో తరగతిలో, నాలుగో తరగతిలో, ఆఖరికి ఎంఏ పిహెచ్డీ చదివిన ఆ సేమ్ అక్షరాలే రాసుకుంటూ వెళ్తున్నాం. కాబట్టి బాల శిక్షకుడు అని చెప్పేసి కొట్టేయడానికి లేదు అక్కడ. బాల శిక్షకుడి దగ్గర నేర్చుకుని అవే అక్షరాల ద్వారా పాటలు పాడుతున్నాం, అవే అక్షరాల ద్వారా వ్యాసాలు రాస్తాం, అవే అక్షరాల ద్వారా మనం మాట్లాడుతున్నాం. కాబట్టి ఇది కూడా తప్పుడుగానే చెప్పాడు ఇతను సలహా. ఇవన్నీ తప్పుడు మాటలు చెప్పాడు. ఇకపోతే ధర్మశాస్త్రం పదాజ్ఞలు అంటే క్రైస్తవులు వర్తింది, మరి ఏం వర్తిస్తాయి? ఇంకో విషయం అండి, ఇతను మాట్లాడితే ప్రైజ్ the lord అన్నాడు. ప్రైజ్ the lord అని బైబిల్లో చెప్పమని ఎక్కడ లేదు. షలోమ్ అని చెప్పమని ఉంది. షలోమ్ అని చెప్తే అదేదో పెద్ద ఘోరమైన నేరం కాదు. షలోమ్ అని మెస్సయ్య గారు చెప్పాడు, అపోస్తులు కూడా షలోమ్ అని చెప్పారు. తర్వాత అందరూ కూడా షలోమ్ అని చెప్పాలి. క్రైస్తవ బోధకులు అందరూ, క్రైస్తవులు మొత్తం ఎవరైనా సరే మొత్తం అందరూ షలోమ్ అని చెప్పాలి. ప్రైజ్ the lord అని ఒకడు, వందనాలు అని ఒకడు, ఈ విధంగా చెప్పడానికి ఏమి రూల్ లేదు. బైబిల్ అందరికీ ఒకటే రూల్. విశ్వసించిన వారందరూ ఏకాత్మ ఏక హృదయం గలవారై ఉన్నారు. మన తెలుగు బైబిల్ వందనాలు శుభమని చెప్పారు, కానీ ఒరిజినల్గా అక్కడ అంతా కూడా షలోమ్ అని రాసి ఉంది. ఓకేనా? అదొకటి. ఇకపోతే ఇలా మనం 1 by 1 1 by 1 చూసుకుంటూ వస్తుంటే చాలా విషయాలు ఉన్నాయి. నేను ఏంటంటే తక్కువ తక్కువగా చెప్పుకుంటూ వెళ్తున్నాను. ఇకపోతే ఈయన ఆదివారం ఎందుకు ఆరాధన చేస్తున్నామని అడుగుతుంటే ఇంకేదో హిస్టారికల్ ఎవిడెన్స్ ఉందంట, ఏ చెప్పుకోతున్నాడు సోది. ఆదివారం పునరుత్థానం, ఆదివారం పునరుత్థానం కాదు. ఎందుకంటే అడిగాడు, ఆయన నీసాన్ 14వ తారీఖున చనిపోతాడు. 3 రాత్రులు 3 పగలు భూగర్భంలో ఉండి ఆయన 17వ తారీఖు లేస్తాడు. అక్కడ డేట్ ముఖ్యం తప్ప డే కాదు. ఒకవేళ ఆ సంవత్సరం ఆదివారం వచ్చినా ప్రతి సంవత్సరం ఆదివారం రాదు. కాబట్టి ఆ విషయంలో అతను చెప్పి తప్పు. ఆదివారం అంటే పరిశుద్ధాత్మ కుమ్మరించబడింది అంటున్నాడు. పరిశుద్ధాత్మ కుమ్మరించబడటం కాదు, అది నియామక కాలం, పెంతెకోస్తు పండుగ. పెంతెకోస్తు పండుగ అనేది ఒక నియామక కాలం. ఆ పెంతెకోస్తు పండుగ ప్రతి సంవత్సరము కూడా ఆదివారం వస్తుంది కాబట్టి వాళ్ళు అక్కడ కూడుకున్నారు. ఇక అపోస్తలుల 20 అధ్యాయం 7వ వచనం చూస్తే అక్కడ రొట్టి ఇరిచారని చెప్తున్నాడు. అది శనివారం రాత్రి అని ఇంగ్లీష్ బైబిల్లో 15 ఇంగ్లీష్ బైబిల్లో శనివారం రాత్రి అని ఉంది. అలాగే మొదటి కొరింథీ 16 చందా పోగు చేశారని చెప్తున్నాడు. చందా పోగు చేయడం కాదండి, అది కరువులో ఉన్న వాళ్ళ కొరకు పోగు చేసిన చందా అది. అందుకని ఆదివారం ఆరాధన పెట్టి చందా పోగు చేసిన చందా కాదు అది. ఇకపోతే ప్రభు దినం ఆదివారం అంటున్నాడు.
ప్రకటన గ్రంథం 1:10 తీసి, అది మహా అబద్ధం. ఎందుకంటే ప్రభు దినం ఆదివారం కాదు, ప్రభు దినం ఆదివారం కాదు. ఆయన శనివారానికే ప్రభు కానీ ఆదివారానికి ప్రభు కాదు. ఇకపోతే ఈయన గారి సొంత కవిత్వం ఏంటంటే సృష్టి ప్రారంభం, మరణాన్ని ఓడించాడు, మరణాన్ని ఓడించాడు. మరణాన్ని ఓడించింది ఎప్పుడు? నీసాను 17వ తారీఖున లెగిస్తాడు. అర్థమైందా? ఇక ఫిబ్రవరి 10:24 సమాజంగా కూడుకోవడం అనేది అది విశ్రాంతి దినానికి సంబంధించిన విషయం. నియామక కాలాలు విశ్రాంతి దినం గురించి తెలియాలంటే లేవీకాండం 23 అధ్యాయం చదివితే తెలుస్తుంది. ఈ బుర్రలేని రఘుకి ఏం తెలియనట్టుగా ఉన్నాయి, ఏదో తెగ బాధపడిపోతుంటాడు, ఏంటేంటో బాధపడిపోతుంటాడు. మరి అతని బాధ ఏంటో. ఇకపోతే ఎపిస్టల్ ఆఫ్ బర్నబాస్ అంట, ఇవి ఎక్కడ ఉన్నాయో మరి మనకు తెలియదు. 110లో ఎవడో చెప్తున్నాడు, 150 అని చెప్తున్నాడు, 150లో ఎవడో ఆదివారం ఆరాధన చేశాడని చెప్తున్నాడు, 180లో చేశాడని చెప్తున్నాడు, 190లో చేశాడని అంటున్నాడు, 200, 220, 300 ఆదివారం ఆరాధన చేశాడని చెప్తున్నాడు. అసలు ఆదివారం ఆరాధన అపోస్తులకి తెలియదని నేను చెప్తానంటే బైబిల్ చెప్తుంది ఆదివారం ఆరాధన అసలు అపోస్తులు చేయలేదు. ఇదంతా పచ్చి బోగస్ మాటలు ఇవన్నీ. కాబట్టి UCVC వాడు తీసిన ఈ లా ఆర్ గ్రేస్ అనే పదము శుద్ధ తప్పు. ఎందుకంటే పాత నిబంధనలోనూ చట్టం ఉంది, పాత నిబంధనలోనూ కృప ఉంది. అర్థమవుతుందండి? కృప అనే మాట మీరు కొట్టండి, ఇక్కడ ఎవడో తెలుగు తక్కువ ఎవడో లేడు ఇక్కడ. ఇప్పుడు చదువుకున్న వాళ్ళు ఉన్నారు బోల్డు మంది. ఇది కంప్యూటర్ యుగంలో ఎవరినో ఒకరినొకడు మోసం చేయగలిగింది ఏముండదు. లా అని కొట్టి చూడండి, ఎన్ని వాక్యాలు వస్తాయి చూడండి. అలాగే గ్రేస్ అని కూడా చూడండి, ఓల్డ్ టెస్ట్మెంట్లో గ్రేస్ అనే పదం ఎన్నిసార్లు ఉందో మీకు తెలుస్తుంది. అలాగే న్యూ టెస్ట్మెంట్లో కూడా లా అని కూడా చూడండి, ఎన్నిసార్లు వచ్చిందో చూడండి. అలాగే న్యూ టెస్ట్మెంట్లో గ్రేస్ అని కూడా చూడండి. అందుకని ఏంటంటే లా ఆర్ గ్రేస్ కాదు, లా అండ్ గ్రేస్ రెండు పాత నిబంధనలు ఉన్నాయి, రెండు క్రొత్త నిబంధనలు కూడా ఉన్నాయి. కనుక ఇలాంటి తప్పుడు వీడియోలు చూసి మోసపోవద్దని మరోసారి మీకు హెచ్చరిస్తున్నాను. ఒకవేళ పరమతండ్రి చిత్తం అయితే ఈ ప్రతి తప్పుడు పాయింట్స్ మీద కూడా నేను చిన్న చిన్న వీడియోస్ చేసి పెడతాను. అంతవరకు కొంచెం వెయిట్ చేయండి. నేను కొంచెం రాబోయే పస్కా పులియరొట్టెల పండుగల కొరకు మేము కొంచెం సిద్ధపడుతున్నాము. దాని టైమింగ్ కోసం ఎదురు చూస్తున్నాం అన్నమాట. అది అయిపోయిన వెంటనే వీళ్ళ మీద ఇంకా ఏమన్నా వీడియోలు ఉంటే పంపించండి నాకు. అలాగే మీరు ఏమన్నా కామెంట్స్ రాయాలనుకుంటే కామెంట్స్ రాయండి. తర్వాత మీకు ఏమైనా PDF files కానీ ఇలాంటివి ఏమైనా కావాలనుకుంటే నాకు మీరు జస్ట్ SMS చేసినా పర్లేదు, మీ ఫోన్ నెంబర్ నాకు పంపించినా పర్లేదు, లేకపోతే హాయ్ అని చెప్పి నాకు నా నెంబర్కి మీరు పెట్టినా పర్లేదు. మీకు ఏది కావాలంటే అవి పంపిస్తాను. అలాగే దీని మీద విశ్రాంతి దినం మీద ఒక బుక్కే రాశాను నేను. ఆ బుక్లో ఈ చెత్త, ఈ ఇతను మాట్లాడిన చెత్త అన్నిటికీ సమాధానాలు దాంట్లో ఉన్నాయి. ఒక 45 ప్రశ్నలకు సమాధానాలన్నీ కూడా బుక్లో రాశాను. ఆల్మోస్ట్ అంతా కూడా ఈ అంతా కవర్ అయిపోవడమే కాకుండా ఇంకా చాలా వాళ్ళ బుర్రలో ఉన్న ప్రతి చెత్త ప్రశ్నలకి సమాధానాలన్నీ దాంట్లో ఉన్నాయి. కాబట్టి ఆ బుక్ కూడా మీకు ఫ్రీగా పంపిస్తాను. మీరు నాకు కాంటాక్ట్లో ఉండండి. తర్వాత మీ నెంబర్ నాకు పంపించండి. అందరికీ సెలవు.